ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది.
ఇప్పుడా?
మధ్యాహ్నం ఎప్పుడో ఒకటింటికి తిన్నాం బువ్వ. కాకపోతే లేట్ అయినా గట్టిగా తినే ఫుడ్ పెట్టిర్రు. ఒకవైపు ఏమో సముద్రపు చేప, ఇంకోవైపు ఏమో రొయ్య, ఇంకోవైపు ఏమో చికెను.
ఆ,
వీళ్ళు పాత గుంటూరు కాబట్టి గుంటూరు గోంగూర కూడా పెట్టిర్రు.
గుంటూరు గోంగూర.
ఇంకోటి మర్చిపోయారు.
ఇంకోటి ఏంటకు
మరి సాంబార్ వేసుకోరా?
ఇంకా ఈ అక్కను గుర్తుపట్టిరా నాన్న? అక్క పేరు కారంచేడు
కారం చేయండి.
సులోచన.
సులోచనక్క, కామ్రేడ్ కారంచేడు సులోచనక్క. ఈ రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రతి పోరాట వీరుడు, ఉద్యమకారుడు ఈ అక్క చేత బువ్వ తిన్నారు.
ఆ,
మనమే బాగా ఆలస్యంగా వచ్చినాం.
అవును.
బాగా ఎర్లీగా వచ్చామంటే అలా పిల్లల్ని తమ్ముడు చెల్లె అని మనల్ని అనేటోళ్ళు వాళ్ళు. అట్లా అట్లా అప్పుడు వీళ్ళకి పిన్ని ప్రమోషన్ వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్ వీళ్ళే పరిచయం కాబట్టి వచ్చారు కాబట్టి అక్క వీళ్ళు. ఈ అక్క వాళ్ళ అమ్మ కాబట్టి పెద్దమ్మ. పెద్దమ్మ మంచి దైవ భక్తురాలు,
మంచోడు.
బంగారం లాంటి నావు కదా.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు
మామూలుగా
నవ్వాలి నవ్వని
నవ్వుతున్నావు? నువ్వు కూడా నవ్వుతున్నావు ఎందుకు?
అన్నం తింటే కడుపు నిండాలి, కానీ ఈ పెద్దమ్మ నవ్వు చూస్తే కడుపు నిండుతుంది.
నవ్వుతుంటేనే ఉండదు.
బాబాయ్,
ఫ్యాన్ వచ్చాయి.
ఫ్యాన్ వేద్దామా?
పర్వాలేదయ్యా, నీ మాటలకి కడుపు నిండుతుంది.
ఫ్యాన్.
అవును.
ఫ్యాన్ వేద్దా?
పని చేసినా.